అండి, మీ SR fashion sarees. ఈరోజు మీ ముందుకి ఒక న్యూ మోడల్ న్యూ డిజైన్తో వచ్చాను. చూడండి ఒకసారి ఈ saree. ఈ saree పేరు వచ్చేసి రస్మలాయి sarees అండి. ప్రింటెడ్ sarees, చక్కగా ఆయిల్ ప్రింట్ sarees అండి ఇవి. చూసారు కదా saree చూడండి ఎంత బాగుందో. ఒకసారి మీరు ఒకసారి క్లోజ్గా రండి, saree చూపిస్తాను మీకు. చూపించిన తర్వాత దీని గురించి చెప్తాను మీకు నేను మీకు saree మొత్తం గురించి. చక్కగా చూడండి, ఇది ప్రింటెడ్ sarees అండి, హ్యాండ్ మేడ్ ప్రింటెడ్ sarees అండి. ఇది చూడండి ఎక్సలెంట్గా ఉంది saree మొత్తం కూడా. అసలు ఎంత బాగుందంటే saree అంత బాగుంది. నేను కూడా ఇందులో ఒక ఒక saree తీసుకున్నానండి, నాకు చాలా బాగా నచ్చింది ఈ sarees కూడా. ఇదిగోండి చూడండి ఎంత లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్కే లైట్ వెయిట్ అండి. ఎంత అసలు ఇంత లైట్ వెయిట్ ఉన్న saree నేను అసలు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం నేను చూడటం కూడా అన్నట్లు ఉంది. మీరు పర్చేస్ చేయండి ఒకసారి, మీరే చెప్తారు అవునక్క అని మీరు చెప్పింది నిజమే, చాలా లైట్ వెయిట్ ఉంది saree అంటున్నారు. అదిగోండి saree ఎంత బాగుందో చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉంది. కలర్ కూడా ఇది డార్క్ కలర్ అనే కదండి, లైట్ చార్ట్ డార్క్ చార్ట్ చక్కగా కాంబినేషన్ లో వచ్చినాయండి sarees. చూస్తున్నారు కదా saree వచ్చేసి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసేసి పాలపిట్ట కలర్ అంటారండి దీన్ని. saree చూడండి ఎంత బాగుందో. ఓకే అండి, చూస్తున్నారు కదండి పెయింటింగ్ sarees అండి ఇవి, లైట్ వెయిట్ పెయింటింగ్ రస్మలాయి sarees. చూడండి ఎంత బాగుందో saree, చక్కగా ప్రింట్ ఆ డిజైన్ ఎక్సలెంట్ గా ఉంది. మనం కట్టుకుంటే అసలు మామూలుగా ఉండదండి చీర వచ్చేసేసి, ఎక్సలెంట్ గా ఉంటుంది saree. చూస్తున్నారు కదా. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి మనం చూద్దాం. చూస్తున్నారు కదండి, నెక్స్ట్ వన్ వచ్చేసి లక్స్ గ్రీన్ లో లైట్ లక్స్ గ్రీన్ saree అండి. చూడండి, నేను ప్రతి saree కూడా మీకు ఓపెన్ చేసి చూపించడానికి కారణం ఏంటంటే saree చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది, నాకు కూడా చాలా నచ్చింది, అందుకే మీకు ఇంత ఎక్స్ప్లెయిన్ గా చూపిస్తున్నాను saree. చూడండి చక్క పెయింటింగ్ మీద గ్లిటర్ డిజైన్ వచ్చింది, చూస్తున్నారా? ఎక్సలెంట్ గా ఉందండి saree. త్వరగా ఆర్డర్ చేసుకోండి, అసలు saree అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్ కే లైట్ వెయిట్, అంత లైట్ వెయిట్, అసలు బరువే లేదు చీర, అసలు ఏం లేదు, అసలు ఎంత లైట్ వెయిట్ గా ఉందో saree. ఇది చూద్దామండి ఒకసారి. ఈ saree వచ్చేసి డార్క్ లక్స్ గ్రీన్ అండి ఇది. అదిగోండి చూడండి ఎంత బాగుంది చూడండి saree వచ్చేసి. చక్కగా మీకోసం నేను చూడండి అంత చక్కగా చూపిస్తున్నాను sarees. చక్కగా త్వర త్వరగా పర్చేస్ చేసేసుకోండి. ఓకే, చూస్తున్నారు కదా, అదిగోండి అసలు saree మామూలుగా లేదండి, saree మాత్రం చాలా బాగుంది. న్యూ డిజైన్ తో వచ్చింది, ఇప్పటివరకు డిజైన్ రాలేదండి. చక్కగా మీరు త్వర త్వరగా ఆర్డర్ చేసేసుకుంటే అంతే త్వరగా మేము మీకు కొరియర్ పంపిస్తామండి saree. చూడండి అసలు ఎంత బాగుంది, లైట్ వెయిట్ అండి, ఏం లేదు saree అసలు చాలా లైట్ వెయిట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది saree. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి లైట్ కనకాంబరం కలర్ అండి saree వచ్చేసి ఇది. చూడండి, ఇది ఇదే మనకి ఇప్పుడు నేను చూపించాను కదా నేను మీకు ఈ డిజైన్, ఈ ప్రింటెడ్ డిజైన్ ఉంది కదా, ఈ ప్రింటెడ్ డిజైన్ saree అంతా ఉంటుందండి. అదిగోండి saree అంతా కూడా ఇదే డిజైన్ ఉంటుంది. ఇదిగోండి చూడండి ఒకసారి మొత్తం saree మొత్తం చూసుకున్నా సరే మీకు కుచ్చుళ్ళ దగ్గర మనకి పళ్ళుకి ఎదుర మొత్తం అలా ఉంటుందండి saree. చాలా బాగుందండి saree, new design new model. మనం చక్కగా న్యూ డిజైన్ న్యూ డిజైన్ ఇష్టపడే వాళ్ళమైతే త్వరగా బుక్ చేసేసుకోవాలి. చాలా బాగున్నాయి sarees.
మీరు saree బుక్ చేసుకున్నా కూడా అంటారు చాలా బాగుంది sarees అని చెప్పి మళ్ళీ మీరు నాకు కామెంట్స్ కూడా పెడతారు, అంత బాగుందండి saree. చూడండి ఎక్సలెంట్గా ఉంది. చక్కగా లీఫ్ డిజైన్తో, ఫ్లవర్ డిజైన్తో, అలాగే గ్లిటర్ ఇచ్చేసి పెయింట్ ఎంత బాగుందో చూడండి. ఇది లాస్ట్ వన్ వచ్చేసి చక్క లైట్ కలర్ అండి, ఎంత బాగుంది చూడండి ఈ saree కూడా. ఇదిగోండి saree చూసారా ఎంత బాగుంది చూడండి, ఎక్సలెంట్గా ఉందండి saree మాత్రం. అసలు పేరు పెట్టడానికే లేదు sarees ఇవి. ఎందుకంటే ఇంత హైలైట్, ఎందుకంటే ఈ sarees ఆ డిజైన్ కానీ ఆ మనకు వర్క్ కానీ చాలా బాగుంది. చూసారు ఎంత స్మూత్ గా ఉంది. ఈ లీఫ్ డిజైన్ చక్కగా మనం హ్యాండ్ మేడ్ చేసిన డిజైన్ ఎంత హ్యాండ్ మేడ్ హ్యాండ్ మేడ్ ఏంటండి, మిషన్ మిషన్ అంటారు, అట్లా హ్యాండ్ మేడ్ తో చేసిన డిజైన్స్ అంటే చూడండి ఎంత బాగుంది. చక్కగా లీఫ్ లీఫ్ లా కనపడుతుంది, ఫ్లవర్ కనపడుతుంది, గ్లిటర్ డిజైన్. saree మొత్తం కూడా ఇదే ప్రింటింగ్ ఉంటుందండి. లైట్ చార్ట్ డార్క్ చార్ట్ కలిపి ఉందండి, రెండు కలిపి నేను మీకు చూపించాను. చూస్తున్నారు కదా, మూడు డార్క్ మూడు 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 లైట్ కలర్స్ ఉన్నాయండి ఇందులో. త్వర త్వరగా ఆర్డర్ చేసేసుకోండి, ఎక్సలెంట్గా ఉన్నాయి sarees. మీరు ఎంత త్వరగా ఆర్డర్ చేసుకుంటే మేము అంతే త్వరగా మీకు మేము కొరియర్ పంపించేస్తాము. ఇప్పుడు ఇప్పుడు వరకు sarees గురించి చెప్పాను కదండి మీకు, ఇప్పుడు ఈ saree కాస్ట్ గురించి చెప్తున్నానండి మీకు. మేము అంత రీజనబుల్ రేట్గా ఈ రేట్ అసలు ఎవరు ఇవ్వలేరు. సిక్స్ హండ్రెడ్ అంటే five hundred and ninety nine రూపీస్కి free shipping. Five hundred and ninety nine రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ అంటే అసలు ఎవరి వల్ల కాదండి ఈ రేట్ ఇవ్వటం. చూడండి ఎంత బాగుందో చూడండి. చూడండి sarees వచ్చేసి మనకి ప్రతి saree కూడా బాగుంది. ఒకసారి మీరు మళ్ళీ మన దగ్గర ఆర్డర్ చేసుకోవడానికి వీలుగా నేను మీకు saree ఇలా చూపిస్తున్నాను. మీకు ఏ saree అయితే నచ్చిందో ఆ saree చక్కగా మీరు ఫోటో తీసి స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్కి పంపించండి. అలాగే మేము saree అదే saree మీకు కొరియర్ పంపిస్తామండి. ఓకే, ఇదిగోండి చూడండి saree చాలా బాగుంది. అన్ని మనకి ఇక్కడ ప్లెయిన్ కనపడుతున్న saree అంతా కూడా ఇదే డిజైన్ ఉందండి. ఆ మడత మిషన్ మడత అలా వచ్చింది, చూస్తున్నారు కదా. ఓకే, ఇది ఒకటి వచ్చి లైట్ కనకాంబరం కలర్ అండి, చాలా బాగుంది కదండి sarees. త్వర త్వరగా ఆర్డర్ చేసేసుకోండి, sarees అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓకే అండి, చెప్పాను కదా five hundred and ninety nine రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ అండి. saree సిక్స్ కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. త్వర త్వరగా ఆర్డర్ చేసేసుకోండి sarees. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ న్యూ డిజైన్తో మీ ముందుకు వస్తామండి.